కలియుగ ధర్మమైనటువంటి హరినామ సంకీర్తన గాడిముఖ గ్రామ పంచాయతీ తాళ్లరేవు మండలం లక్ష్మీపతిపురం గ్రామం ఇది. ఈ రోజు ఇక్కడ హరినామ సంకీర్తనను ప్రచారం చేయడానికి మనం అందరూ కూడా ఇక్కడ సంకల్పం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ముందుగా శంఖారావంతో మొదలవుతుంది. పవన్ కుమార్ శంఖం తీసుకుని శంఖారావంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురోన్మిళితం येన
చక్షురున్మీలితం येన
తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ గురవే
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాస్
గౌరవ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. కలియుగ ధర్మం హరినామ సంకీర్తన కీ జగద్గురు శ్రీల ప్రభుపాద్ మహారాజ్ కీ. ఈరోజు లక్ష్మీపతిపురం గ్రామంలో ఒక గ్రామ పెద్దకి గాని ఆలయ అర్చకులకి గాని మన కృష్ణ సాంప్రదాయం చేత రాధాకృష్ణ మందిరం నుంచి ఈ గ్రామానికి చెందినటువంటి మల్లాటి బాబులు గారికి ప్రభుజీకి ఈ యొక్క కలియుగ ధర్మాన్ని ప్రచారం చేసేటువంటి జపశక్తి పొందే విధంగా ఈ యొక్క జపమాలను వారికి మనం బహుకరిస్తున్నాం. అందరూ కూడా ఒకసారి కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కొద్దిగా కింద దిగండి, అందరూ రండి, పిల్లలందరూ రండి. ఓకే ఓకే, అందరూ చెప్పండి. మీకు ఒక కార్డు ఇస్తాను, మంత్ర కార్డు. ఇంట్లో హరే కృష్ణ మహామంత్రం ఉంటుంది. ఇది మంత్ర ధ్యానం. నాతో పాటు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
కృష్ణ హరే హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రతిరోజు ఈ మంత్రం చెప్పాలి.
Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
రకరకాల ఏ జీవి అయితే రామనామాన్ని నిరంతరం చేస్తుందో, కృష్ణనామాన్ని నిరంతరం చేస్తుందో వాళ్ళందరికీ కూడా భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. ముందు మనం శక్తిగా నిలబడతాం, మనం ధైర్యంగా ఉంటాం, బలంగా ఉంటాం. అది కావాలి. అది లేకపోతే మానసికంగా బలం లేకపోతే నీరసమైపోతాం. ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తాం, ఎవరు ఏ చిన్న వంక పెట్టినా భయపడిపోతాం. మనం దేనికి భయపడక్కర్లేదు.